హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవును బుద్ధి చెప్పాలి, కానీ నాకు కాదు నీకు అంటూ మెడ ఆమె మెడ దగ్గర చేయి వేసి మరో చేతిని నడుము దగ్గర వేసి వర్షంలో తడుస్తున్న ఆమెని చూశాడు. రెండు కళ్ళు పెద్దవి చేసి యష్ని చూసింది మధు. ఏయ్ ఏం చేస్తున్నావు? చేస్తాను ఇప్పుడు చూడు అంటూ తడిసిన ఆమె ఎర్రని పెదవులను అందుకున్నాడు. పెదవుల్లో దాగి ఉన్న మధురాన్ని రుచి చూస్తూ ఆమె నడుము దగ్గర ఉన్న చేతిని పట్టు బిగించాడు యష్. ఊహించని చర్యకి మధు షాక్లోనే ఉంది. ఊపిరి తీసుకోవడం కష్టంగా అనిపించి యష్ గుండెలపై కొడుతుంటే యష్ ఒక్కసారిగా ఆమె పెదవులను వదిలి మధుని హత్తుకున్నాడు. ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండె చప్పుడు వింటూ ఆమె వెన్ను నిమురుతూ మధు అంటూ ఆమెని మరింతగా అల్లుకున్నాడు. భారంగా ఊపిరి తీసుకుంటూ యష్ భుజంపై వాలిపోయింది మధు. రిలాక్స్ మధు, ఎందుకు ఇలా చేశావు? చేస్తాను, నా ఇష్టం. ఏంటి? అతనికి దూరంగా జరుగుతూ అంది. ఏంటేంటి అసలేంటి? నేను అదే అడుగుతున్నాను. అలా ముద్దు పెట్టేశారేంటి? ఎందుకు పెట్టారు? కోపం వచ్చింది పెట్టాను. ఏంటి? అవును కోపం వచ్చింది పెట్టాను. కోపం వస్తే ముద్దు పెట్టే పెడతారా? ఎవరు పెట్టరేమో కానీ నేను పెడతాను ఇడియట్ అంటూ కోపంగా చూసింది. ఏ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఆ మాట్లాడతాను. ముద్దు పెట్టేసింది కాకుండా మళ్ళీ బెదిరిస్తున్నాడు. నేను ఒకసారే ముద్దు పెట్టాను, నువ్వు ఇప్పుడు వంద సార్లు అయినా అని ఉంటావు ముద్దు పెట్టావని. ఏ అంత బాగుందా? ముద్దు పెట్టావు ముద్దు పెట్టావు అంటున్నావు నువ్వు? యష్ అడిగేసరికి మధు కోపంగా ముందుకు వెళ్తుంటే మధు ఏంటి ముందు బట్టలు మార్చుకో వెళ్తున్న ఆమె చేతిని పట్టుకుని ఆపాడు. బట్టలెందుకు? తడిసిన బట్టలతో ఎంతసేపు కిచెన్ రూమ్లో ఉంటావు? అమ్మ చీరలు ఉన్నాయి, పక్క రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవు. సార్. ఏ చెప్పింది చేయి. ఇలా తడిసిన బట్టలతో ఉంటే పొద్దుటికి జ్వరం వస్తుంది, వెళ్ళు మధు. అంటూ యష్ని కోపంగా చూసిన పక్క రూమ్కి వెళ్ళింది మధు. యష్ తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయి ట్రాక్ అండ్ టీషర్ట్ వేసుకుని హాల్లోకి వచ్చాడు. నానా, తాతయ్య ఏం చేస్తున్నాడు? కూర్చున్నారు మధు. అమ్మ ఎక్కడ? కిచెన్ ఎక్కడ? చికెన్ పకోడీ వండమన్నాను, వండటం లేదా? ఇష్ అలా చేయకు, వండుతుంది అమ్మ ఫ్రెష్ అవుతుంది అని యష్ అనగానే గదిలో కూర్చున్న మహేంద్ర గారు యష్ మాటలు విని నవ్వుకున్నారు. మధు రాగానే వీడి సంతోషం అంతా ఇంతా కాదు, గొంతు వింటేనే తెలుస్తుంది ఎంత సంతోషంగా ఉన్నాడో. నానా ఏంట్రా ఒకసారి చూడు మధు అమ్మ అంటూ చూపుడు వెలితో మెట్లు దిగి వస్తున్న మధుని చూపించాడు చిన్ను. నారింజ రంగు సింపుల్ చీరలో కుంకుమ రంగు జాకెట్లో రెడీ అయి ఈయన మధుని చూడగానే యష్ కూర్చున్నవాడల్లా పైకి లేచి అలా మధుని చూస్తుండిపోయాడు. అమ్మ అంటూ చిన్ను మధు కాళ్ళను చుట్టేశాడు. వాడికి మధు పె వాడికి ముద్దు పెట్టి సోఫాలో కూర్చోబెట్టి, నీకు ఇష్టమైనవి వండుతాను, అప్పటి వరకు ఆడుకో నాన్నా. సరే అమ్మా అని చిన్ను అనగానే మధు యష్ని చూసి తలదించుకొని కిచెన్ రూమ్కి వెళ్తూ వెనక్కి తిరిగి యష్ని చూసింది. అతను రెప్ప వేయటం మర్చిపో మర్చి తననే చూస్తుండటంతో మధు కంగారుగా కిచెన్ రూమ్కి వచ్చింది. చీర బాగాలేదా ఏంటి? ఇడియట్ అలా చూస్తున్నాడు. అయినా వాడు చూస్తే నాకు ఎందుకు, చూడకపోతే నాకెందుకు? కోపంగా మాట్లాడితే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు అనుకుని చీర పళ్ళుని తోపుకొని చిన్నుకి ఇష్టమైన చికెన్ పకోడీ వేసి స్టవ్ మీద కాఫీ పెట్టి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి వాటర్ బాటిల్ తీసుకొని వెనక్కి తిరిగింది. మధు ఇంచు గ్యాప్లో యాష్ తన దగ్గరికి ఉండటం చూసి షాక్గా చూసింది. ఏంటి వాటర్ అంటూ ఆమె చేతిని బాటిల్ తీసుకుంటూ మధు చేతిని కావాలనే పట్టుకునేసరికి, ఏం చేస్తున్నావు? కనిపించడం లేదా? బాటిల్ తీసుకుంటున్నాను. మీరు పట్టుకుంది బాటిల్ కాదు, నా చెయ్యి. చూసుకోలేదు. చూసుకోలేదో లేదంటే కావాలనే పట్టుకున్నారో తెలుసుకోలేనంత వెర్రిదాన్ని కాదు. నువ్వు వెర్రిదానివని ఎవరన్నారు? పైకి కనిపించని కిలాడివి. అసలు నువ్వు కిచెన్ రూమ్కి ఎందుకు వచ్చావు? వాటర్ కోసం. తీసుకున్నారు కదా, ఇంకా దయచేయండి చేతిని విడిపించుకుంటూ అంది. చీర నువ్వే కట్టుకున్నావా? అదేం పిచ్చి ప్రశ్న? ఏయ్ చెప్పు. నేను కాక మరి ఇంకెవరు? ఊ అంటూ కింది నుంచి పై వరకు మధుని స్కాన్ చేసి చిన్నగా నవ్వుకుంటూ బయటకు వెళ్తుంటే, ఓయ్ ఆగు, ఏంటి అలా వెళ్ళిపోతున్నావు అంటూ అతని చేతిని పట్టుకొని, బయట హాల్లో అలానే చూసావు, ఇప్పుడు అలానే చూసావు, అసలు ఆ చూపుకి అర్థమేంటి? చీర నాకు బాలేదా? బాలేదని నేను అనలేదు కదా, మరి ఎందుకు అలా నవ్వావు? ఇప్పుడు నీ బాధ ఏంటి ఇడియట్? చీర అంటూ కోపంగా చూసింది. ఎలా ఉన్నావో చెప్పనా? ఊ అంటూ మధు తలూపేసరికి యష్ నవ్వుతూ ఆమె నుదుటిని చిన్నగా ముద్దు పెట్టి, చాలా అందంగా ఉన్నావు, ఎందుకో తెలియదు ఈ చీరలో నిన్ను చూస్తుంటే అమ్మని చూసినట్టే ఉంది, చాలా బాగున్నావు మధు అంటూ ఆమె నుదుటిని ఢీకొట్టి బయటికి వెళ్ళాడు. సిగ్గుతో ఆమె బుగ్గలు ఎరుపెక్కాయి. అతను చేసిన పనికి చిన్నగా నవ్వుకొని ప్లేట్లో చికెన్ పకోడీ పెట్టి మరో ప్లేట్లో మిర్చి బజ్జీలు వేసి బయటకు వచ్చింది మధు. హాల్లో కూర్చుని పేపర్ చూస్తున్న యష్ మధుని చూశాడు. చిన్ను ఎక్కడా? నాన్న రూమ్లో ఉన్నారు. సరే అని ముందుకు వెళ్తుంటే, నాకోసం ఏం వండలేదా మధు? ఎంత గారాబంగా అన్నాడు. ఆ మాటకి ఆమె అడుగులు ఆగాయి. అతని కోసం వండిన మిర్చి బజ్జీ ప్లేట్ అతని ఎదురుగా పెట్టి గబగబా మహేంద్ర రూమ్కి వెళ్తుంటే, ఏ ఇడియట్, ఎవరి కోసం? నా కోసమే వండావా? చురుగ్గా ఒక చూపు చూ విసిరి మహేంద్ర రూమ్కి వచ్చింది. చిన్నుతో మాట్లాడుతున్న మహేంద్ర మధుని చూడగానే షాక్ అయ్యాడు. ఆ చీరలో మహాలక్ష్మిలా ఉన్న మధుని చూసి సంతోషించారు. అమ్మ వచ్చేసావా? ఆ నాన్న తిను, దా తిను, ఆకలిగా ఉంది అని అన్నావు కదా. వస్తున్నాను మహేంద్ర ఒడిలో నుంచి దిగి మధు దగ్గరికి వచ్చి నాన్నెక్కడ? బయట ఉన్నారు నాన్న. అయితే నేను నాన్నతో కలిసి తింటాను అని మధు చేతిలో ఉన్న ప్లేట్ తీసుకొని బయటకు వెళ్ళాడు చిన్ను. నమస్తే అంకుల్, ఎలా ఉంది మీ ఆరోగ్యం? బానే ఉంది తల్లి అని మధుని చూశారు. సారీ అంకుల్ అంటే తడిచి వచ్చాను సార్ మేడం చీర కట్టుకోమని ఇచ్చారు, అంతేకాని నేను కావాలని కాదు అంటూ మధు భయంగా చెప్తుంటే, ఇప్పుడు చీర కోసం ఎవరు అడిగారు తల్లి? మీరు అలా చూస్తున్నారు కదా, కోపం కానీ వచ్చిందేమో అని. నాకెందుకమ్మా కోపం, ఇలా రా. చెప్పండి అంకుల్ అని మధు మహేంద్ర గారి దగ్గరికి వచ్చింది. ఆప్యాయంగా మధు తల నిమిరి చల్లగా ఉండు తల్లి. Thanks uncle. అయ్యో మర్చిపోయాను, మీకోసం ఫ్రూట్స్ కట్ చేసి కిచెన్ రూమ్లోనే వదిలేశాను, తెస్తాను ఉండండి. ఇప్పుడు నాకేం వద్దమ్మా. వద్దంటే ఎలా అంకుల్, తినాలి అంటూ నవ్వుతూ బయటకు వచ్చింది మధు. నాన్న ఎలా ఉన్నావు మధు? అమ్మ వేసిన బజ్జీలు నాన్న ఎలా ఉన్నాయి? మధమ్మ వేసిన బజ్జీలు చాలా బాగా చండాలంగా ఉన్నాయి నాన్న. నిజం చెప్పు నాన్న, చెప్తే అది ఇంకా నెత్తినెక్కి కూర్చుంటుంది అనుకుని తినరా, ఆకలి ఆకలి అంటూ అరిచావు, తినటం మానేసి ప్రశ్నలు వేస్తావేంటి? ప్రశ్నలు కాదు నాన్న, అడుగుతున్నాను మధు అమ్మ పకోడీ ఎలా వండింది అని. యావరేజ్ అంటూ మిర్చి బజ్జీ తిని పక్కకి చూశాడు. గుమ్మం దగ్గరే నిలబడి యష్ని కోపంగా చూస్తుంది మధు. ఏంటి ఆ చూపు? కోపంగా ముందుకు వచ్చిన యష్ చేతిలో ఉన్న బజ్జీ ప్లేట్ తీసుకుని పెద్ద పెద్ద అడుగులతో కిచెన్ రూమ్కి వెళ్ళింది మధు. ఏ మధు ఏమైంది? మీ మాటలు విని అని మధు అమ్మ విన్నట్టు ఉంది నాన్న, అందుకే మీ ప్లేట్ తీసుకుంది. అవునా, నువ్వు తింటూ ఉండు, ఇప్పుడే వస్తానంటూ కిచెన్ రూమ్కి వచ్చిన యష్ మధుని చూశాడు. కోపంగా తిట్టుకుంటూ కప్లో కాఫీ పోస్తుంది మధు. ఏ ఏంటి నాటకాలేస్తున్నా, ఎక్కడ బజ్జీలు? ఆ అయ్యో చండాలంగా ఉన్న బజ్జీలు మీరేం తింటారు అండి, అందుకే పడేశాను. ఓ నా మాటలన్నీ దొంగచాటుగా విన్నావా? దొంగచాటుగా వినాల్సిన కర్మ ఏంటి, ధైర్యంగానే విన్నాను జుట్టుని ముడివేస్తూ అంది. ఉన్నమాటే కదా అన్నాను, దానికి ఎందుకు తింటున్నవన్నీ తింటున్నవన్నీ తెచ్చి పడేశావు, పిచ్చి కానీ పట్టిందా? అయ్యో యావరేజ్గా ఉన్న బజ్జీలు మీరు తింటే యావరేజ్ కలర్ అయిపోతారేమో నని పడేశాను. ఏ ప్లేట్ ఎక్కడ పెట్టావే? చెప్పగా చెప్పాగా పడేశా అని ఫ్రిడ్జ్లో కట్ చేసి ఉంచిన ఫ్రూట్స్ ముక్కలు బౌల్లో తీస్తూ అంది మధు. ఆకలిగా ఉంది, విసిగించకు, నేను పనిలో ఉన్నాను, అంకుల్కి కాఫీ ఫ్రూట్స్ ఇవ్వాలి, విసిగించకు. ఏంటి విసిగించకు అంటున్నావు అంటూ మధుని మీదికి లాక్కున్నాడు. అమాంతం అతని పెద ఎదపై వాలిపోయింది మధు. అరే ఏం చేస్తున్నావు, వదులు, మర్యాదగా బజ్జీలివ్వు, లేదంటే చస్తావు. ఆ చంపు చూస్తాను. ఏంటి నోరులేస్తుంది, నోటి దగ్గర ఉన్న బజ్జీలు లాగేసుకున్నావు, సిగ్గులేదేమో. నాకు ఎందుకు సిగ్గు నీకుండాలి. నేను ఎంత బాగా వంటలు చేస్తాను. అయినా సరే నా వంటలకి పేర్లు పెడుతున్నావ్ అంటే నిన్నేమనాలి? పోనీలే పాపం పిల్లాడు నోరు తెరిచి ఏదీ చెప్పడనే కదా అర్థం చేసుకుని కష్టపడి నీకోసం వండాను. కానీ నువ్వేం చేస్తున్నావ్? చండాలంగా అంటూ గాడిదగుడ్డు అంటూ పేర్లు పెడితే నాకు మండదా? పైకి కనిపించవు కానీ చాలా ఉందే పొగరు నీకు మధు చంప నిమురుతూ అన్నాడు. అబ్బా వదులు, అంకుల్కి కాస్త కాఫీ అయినా ఇవ్వని. ముందు నా బజ్జీల ప్లేట్ ఇవ్వవే, అప్పుడు మా నాన్నకి కాఫీ ఇచ్చుకో అంటూ మధు బుగ్గను లాగా గిల్లాడు. ఔ ఇడియట్, అందుకే నిన్ను తిట్టేది. ఎందుకు అంత గట్టిగా గిల్లావ్ చంప నిమురుకుంటూ అంది. చీర కట్టావు అందుకే. అందుకే అంటే కోపంగా కోపం వస్తుంది మధు. ఆ వస్తే ఏం చేస్తావ్? కోపం వస్తే ఏం చేస్తానో నీకు తెలియదా? కనుబొమ్మలు ఎగరేస్తూ అల్లరిగా నవ్వుతూ అనేసరికి మధు రెండు కళ్ళు పెద్దవి చేసింది.